గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Ankammarao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఏపీ రాజకీయాల్లో నిన్నటి వరకు ఒక ఎత్తు అయితే నిన్నటి నుంచి ఒక ఎత్తు అంటే జగన్ గారి మీద సొంత అక్క చెల్లెళ్ళు ఇద్దరు విమర్శలు చేయడం జరిగింది సార్. అంటే ఒక ఆ స్టేట్మెంట్ అలాంటివంటే అంటే అక్క చెల్లి నా అక్క చెల్లెలు నా అన్న తమ్ముళ్ళు అనే అన్న సొంత ఇంట్లో వాళ్ళకి అక్క చెల్లెళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు అంటూ స్టే నిన్న సునీత గారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మన షర్మిల గారు చెప్పడం కూడా జరిగింది. అంటే ఒకప్పుడు వివేకానంద గారు నాకు చెప్పారు, అంటే కడప నుంచి ఎంపీగా నువ్వే పోటీ చేయాలమ్మా అంటే నాకెందుకు అన్నట్టుగా నేను అనుకున్నాను. ఈ రాజకీయాలు ఏమి నీకు అర్థం కావు అని అప్పుడులో అతను చెప్పారు. ఏదో ఒక రోజు అర్థమయ్యే స్థాయికి నువ్వే వస్తావు అని అప్పట్లో వివేకానంద గారు చెప్పారు. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఆ విషయాలన్నీ నాకు ఇప్పుడు అర్థమవుతున్నాయి. అప్పుడు అతను ఎందుకు అలా చెప్పారు అన్నట్టుగా ఈరోజు షర్మిల గారు కూడా స్టేట్మెంట్ చెప్పడం జరిగింది సార్. ఈమె ఈ షర్మిల గారు చేసిన స్టేట్మెంట్లు జగన్ గారికి ఏమన్నా ఈ ఎలక్షన్లో ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు సార్?
షర్మిల గారు కావచ్చు, లేకపోతే సునీతారెడ్డి గారు కావచ్చు, వాళ్ళిద్దరు మాట్లాడే ప్రతి మాట జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది. కడప జిల్లానే కాకుండా పులివెందుల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చర్చనీయాంశమైన అంశం ఏదన్నా ఉంది అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి యొక్క హత్య సంబంధించింది. రెండు వేల పంతొమ్మిదిలో అది చంద్రబాబు నాయుడు గారి మీద వేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పని రాజకీయ లబ్ధి పొందారు. ఆ రోజు అలా లబ్ధి పొందటానికి ఒక రకంగా మాట్లాడుకోవాలి అంటే సునీత గారే కారణం. ఎందుకంటే సునీత గారు వచ్చేలోపు ఆయనది గుండెపోటు అని చెప్పని అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆమె కనుక ఒక అరగంట కనుక రావ రావడం ఆలస్యం అయ్యి ఉండటైతే ఆయన కన్నం కూడా చేసేవాళ్ళు.
అవును.
కాబట్టి అది మరుగున పడిపోయి ఉండేది. ఆమె వచ్చిన తర్వాత అనుమానం వ్యక్తం చేసి పంచనామా చేయమన్నప్పుడే అప్పుడు దాకా గుండెపోటు అన్న ఈళ్ళే తిరిగి అది హత్య అని చెప్పని అప్పుడు మాట్లాడటం కూడా మొదలుపెట్టారు. అంటే వాళ్ళ ద్వారానే జరిగిందనేది చాలా స్పష్టంగా ఆ రోజు వాళ్ళకి అర్థం కాకపోయినా ఈరోజు స్పష్టంగా అర్థమైపోయింది. వాళ్ళని కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని చాలా విస్పష్టంగా ఇద్దరు చెప్తున్నారు. అందుట్లో మొహమాటమే పట్టలేదు.
ఓకే,
ఇద్దరు చెల్లెళ్ళు కూడా దాని గురించి చెప్తా ఉన్నారు. మొన్న ఆమె ఢిల్లీలో అడిగిన దాన్ని చూసుకుంటా ఉంటే చాలా స్పష్టంగా సిబిఐ వాళ్ళకంటే ముందే సిబిఐ వాళ్ళకి మూడు సంవత్సరాలు పడితే గొడ్డల పోటు అని చెప్పడానికి నీకు మూడు గంటల్లోనే గొడ్డల పోట్లు ఎన్ని దెబ్బలు పడ్డాయి, ఎట్లా పడ్డాయి, ఏంటని నువ్వు ఎలా చెప్పగలిగావు అని చెప్పి నిలదీసింది.
అవును.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు నువ్వు సిబిఐ వాళ్ళని అడిగావు, అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? ఇంతవరకు దాని గురించి ఏమన్నా ప్రశ్నించావా? ఇప్పుడు చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడే కదా ముఖ్యమంత్రిగా ఉంది, మరి ఆ రోజు ఎందుకు విచారణ చేయలేదు అని అన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే కదా ముఖ్యమంత్రిగా ఉంది, అధికారులను బదిలీ చేయించారు కదా, అధికారుల్ని వాళ్ళు విధుల్లో లేకుండా చేశారు కదా, మరి ముఖ్యమంత్రి తిరిగి వాళ్ళని ఆ స్థానంలో పెట్టమనండి.
ఎన్నికల నిబంధనలు వచ్చిన తర్వాత అధికారాలన్నీ ఎన్నికల సంఘం ద్వారా సిఎస్ గారు నిర్వహిస్తారు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఆపద్ధర్మమే. మరి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నాడు? ఇంత ఇంత గొప్ప ముఖ్యమంత్రిగా చెప్పుకుంటున్నారు కదా, తిరుగులేని ముఖ్యమంత్రి, ఈయన చూస్తే మిగిలిన వాళ్ళందరికీ భయపడుతున్నారని చెప్పుకుంటున్నారు కదా, సింహంలా పోలుస్తున్నారు కదా. మరి ఈరోజు ఏమైంది అయింది? ఆరుగురు ఐపీఎస్లని, ముగ్గురు ఐఏఎస్లని ఒకే రోజు భారత రా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇట్లా తొలగింపులు లేని విధంగా తొలగించారు కదా. మరి తిరిగి నియమించమని చెప్పండి. మాట్లాడుకోవడానికి చాలా ఉంటాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ పట్టించుకునే మనిషి కాదు కాబట్టి అందరికీ తెలుసు, నేను ఎందుకు దీని గురించి రాద్ధాంతం చేయాలనుకునే వ్యక్తి కాబట్టి వీళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ నిజాలైనవి. ఈరోజు అయ్యే వాళ్ళు తిరిగి వాళ్ళ మెడకు చుట్టుకుంటా ఉన్నాయి. వాళ్ళు చేసిన అబద్ధాలే ఈరోజు వాళ్ళే చేశారని చెప్పి ప్రజలందరికీ అర్థమైపోయి ఈరోజు కడప జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఆ రోజు ఏదైతే ఆయనకు ఉపయోగపడ్డాయో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, కోడికత్తి ఉదంతం కావచ్చు, అమరావతి నినాదం కావచ్చు, పోలవరం కావచ్చు, ఈరోజు ఆయనకి పెను శాపాలే ఎదురు తిరిగి ప్రత్యేక హోదా కావచ్చు, ఈరోజు ఓడిస్తాయి. అందుట్లో అనుమానం ఏముంది? చెబుతానే ఉన్నారు కదా. ఒకే సునీత మీరు అన్నట్టు చెల్లి సొంత చెల్లెలకి న్యాయం చేయలేని వ్యక్తి మిగిలిన ఆడపడుచులకి ఎలా న్యాయం చేస్తాడు? ఇంట్లో న్యాయం చేయలేని వ్యక్తి. ఇప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చెల్లెలు ఆయన కోసం పాదయాత్ర చేసి ప్రచారం చేసిన చెల్లెల కోసం ఎవరెవరికో కేటాయించిన వ్యక్తి చెల్లెలకి కేటాయించలేకపోయాడు
ఆ టైంలో వైసీపీ నిలబడిందంటే కారణం కూడా షర్మిల గారు.
షర్మిల గారే. మరి ఈరోజు ఈ చెల్లెలు అడుగుతూ ఉంది సునీత గారు. సునీత గారిని ఆమె ఉన్నటువంటి పరిస్థితుల్లో ఓదార్చి అండగా ఉండాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఎవరికెళ్ళి ఉన్నాడు? అవినాష్ రెడ్డి గారు ఏమంటూ ఉన్నాడు. అవినాష్ రెడ్డి గారిని వెంటేసుకుని తిరుగుతున్నాడు. సిబిఐ వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి గారినే ఆయన ప్రమేయంతో జరిగిందని చెప్పిన వాళ్ళు కూడా చెబుతూనే ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళు చెల్లెళ్ళిద్దరు ఇలా మాట్లాడి బజారుకు వచ్చేసి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? ఎట్టి పరిస్థితుల్లో రక్తపు మరకలు అంటిన ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీని తిరిగి మీరు గెలిపించుకోవద్దు, హత్యలు చేయించిన వాళ్ళని అందలం ఎక్కిస్తున్న వీళ్ళని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయొద్దు, అవినాష్ రెడ్డి గారి ఓటమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పని ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదా.
అవును,
కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. ఐదు సంవత్సరాలు నువ్వేమీ చేయలేదు, ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారి మీద వేయటం నేర్చుకున్నావు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారి తరపునే అడుగుతున్నారు ప్రజలు, అడుగుతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు హత్య చేస్తే ఎన్నాళ్ళు ఆయన ఎందుకు నువ్వు అదుపులో తీసుకోలేదు? చంద్రబాబు నాయుడే ఇవన్నీ చేపిస్తే మీరు ఇంతవరకు ఎందుకు చెప్పట్లేదు? చెప్పాలి కదా, న్యాయస్థానానికన్నా చెప్పాలా, లేకపోతే సిబిఐ వాళ్ళకన్నా చెప్పాలి కదా. మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏంటి? ఏ సాక్ష్యాధారాలతోటి ఆ రోజు మీరు పత్రికల్లోనూ మీ ప్రసార మాధ్యమాల్లో దీని గురించి పుంకాలు పుంకాలుగా ప్రసారం చేశారు, ప్రచురించారు? కాబట్టి ఇవన్నీ అడుగుతున్నారు వాళ్ళు. సమాధానం ఏముంది వీళ్ళ దగ్గర? ఇంకొక మాట అందా నిన్న సునీత గారు, ఇదే సాక్షి ప్రసార మాధ్యమానికి నేను కూడా వస్తాను, కూర్చొని మాట్లాడుకుందాం, ఎవరు వస్తారో రండి. వివేకం సినిమాలో చూపించింది పతాక సన్నివేశాల్లో ఇంకా తక్కువే, అంతకంటే ఎక్కువ ఘోరం జరిగింది అని చెప్పని ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంది. దీనికి వీళ్ళ దగ్గర ఏంటి సమాధానం చెప్పమానండి? ఏమీ లేవు. రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. బాబాయ్ హత్యకు సంబంధించి వాళ్ళ చేసిన సహాయం ఏమైనా ఉంది అంటే అవినాష్ రెడ్డి గారిని రక్షిస్తున్నాడు. సిబిఐ వాళ్ళకు కూడా చేతకాని వాళ్ళలాగా చిత్రీకరించారు. చేతులు ముడుచుకొని వెళ్ళిపోయారు కదా అదుపులో తీసుకోకుండా అవినాష్ రెడ్డి గారిని కర్నూలులో మూడు రోజులు నాటకం ఆడి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు తెలియదు అనుకుంటారు, మేము చెప్పిందే వింటారు అనుకుంటారు. ప్రజల్లో మార్పు వచ్చింది. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. చంపి ఇంటి ముందు తీసుకెళ్ళి తన డ్రైవర్ని చంపి ఇంటి ముందు తీసుకెళ్ళి పడేసినటువంటి అనంతబాబు ఈరోజు అదే రంపచోడవరానికి సంబంధించిన ఒక గ్రామంలో ధర్మవరంలో తరిమి తరిమి కొట్టారు. నన్ను కాదని ఈ ఏరియాలో మీటింగ్ పెట్టే దమ్ము ఎవరికన్నా ఉందా అని చెప్పని మాట్లాడిన ఆ వ్యక్తినే ప్రజలు తరిమి తరిమి కొట్టారు. మిగిలిన వాళ్ళు కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది రేపు నుంచి. ఇంకా ఉపేక్షించే ఓపిక, వీళ్ళని బరాయించే ఓపిక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లేదు.
సార్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా షర్మిల గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెస్ అంటే జగన్ సపోర్ట్ ఉన్నాడు కాబట్టి అవినాష్ రెడ్డి గెలిచే
అవినాష్ రెడ్డి గారు ఓడిపోతున్నారు. అక్కడ షర్మిల గారు గెలుస్తారా లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచిద్దా అనేది తర్వాత విషయం. అవినాష్ రెడ్డి గారు అయితే నిస్సందేహంగా ఓడిపోతున్నారు. ఇది మాత్రం పక్కాగా జరుగుతుంది.
సింపతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందండి సార్ రజనీ షర్మిల గారికి?
చూడాలి ఏం జరుగుతుందనేది.
ఓకే
అంతేగాని అవినాష్ రెడ్డి గారు మాత్రం గెలవడు, అది మాత్రం వాస్తవం. అసలు నాకు తెలిసినంత వరకు ఎన్నికల్లోపు ఆయన అదుపులో తీసుకున్నా కూడా ఆశ్చర్యపడడం పని లేదు.
ఓకే అంటే ఆ కేసు గురించి అయితే ఏం లేవు కదా సార్, బయట తీసుకునే అవకాశం అయితే లేదనుకుంటున్నాం.
చూడాలి.
Thank you sir, thank you so much.